హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు టాపిక్ మామిడికాయ పులిహోర అండి. నోరు ఊరుతుంది కదా చూస్తుంటే. నేను ఎలా చేస్తాను అన్నది మీకు చూపిస్తాను. ఆల్రెడీ అందరికీ తెలుసు, కానీ నా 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 స్టైల్లో అయితే మీకు చూపిస్తాను నేను ఎలా చేసుకుంటాను అన్నది. ఇంకా మామిడికాయల కాలం అయితే వచ్చేసింది కదా, ఎండాకాలము. ఇంకా మామిడికాయ అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చి మామిడికాయ పులిహోర అయితే కర్రీలో కానీ తీసుకొస్తే మా ఆయన మామిడికాయ పులిహోర చెయ్యి అన్నాడు. అందుకే పల్లీలు అయితే వేపేసి పక్కన పెట్టేసి ఇంకా డైరెక్ట్గా వేసామంటే పల్లీలు కొంచెం క్రిస్పీగా ఉండాలి కానీ బాగుంటుంది, అందుకే పక్కన పెట్టండి. నార్మల్ నిమ్మకాయ పులిహోరలాగే, కాకపోతే ఇది కొంచెం మామిడికాయ తురుము కొంచెం ఫ్రై చేసుకోవాలి అంతే, అందరికీ తెలిసిన విషయమే. కానీ నేనైతే నేను ఎలా చేసుకుంటాను అన్నది మీకు చెప్తున్నాను. ఇంకా మా సైడ్ అయితే ఉగాది వెళ్తేనే కానీ మామిడికాయలు తినరండి, కానీ మేమైతే తినేస్తున్నాం ఇక్కడ. ఇంకా ఇంకా మామిడికాయ పులిహోరకైతే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ టైం ఎవరన్నా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఇలానే, ఎందుకంటే వన్ కేక్ అయితే దగ్గరలో ఉన్నాను మీ సపోర్ట్ వల్లే. మీ వల్ల అయితే నేను ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీసి పెడతానని అంటున్నాను అనుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే మామిడికాయ పులిహోర అయితే చేశాను. ఇంకా ఇంకా వంట అంటే ఏం లేదు, సింపుల్గా చాలా సింపుల్గా అయిపోయిందండి. అదే నైట్ వంట అయితే కూర చేయాలా, అన్నం చేయాలా, ఇంకా అన్నీ చేయాలా. ఇదైతే అన్నం ఒకటి చేసి ఇంకా ఆ ఒక్క పెద్ద మామిడికాయ అంత అన్నంలో సరిపోయిందండి, బాగుంది. ఆ మామిడికాయ కూడా పది రూపాయలే, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అందులో ఇంగువ ఇంకా ఆవాల పొడి వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఎండాకాలం వచ్చినప్పుడల్లా ఇంక మామిడికాయ పులిహోర అయితే చేసుకోవాలి అప్పుడప్పుడును. మీరు ఎలా చేస్తారన్నది కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేశాను. నేను చేసింది మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ కూడా చేసి పెట్టండి, ఓకేనా? మేమైతే నేనైతే ఇలా చేస్తాను. ఏ పులిహోర అన్నా కానీ పైనుంచి వేస్తాను, పల్లీలు ఫ్రై చేసి పక్కన పెడతాను. మా
This is మామిడికాయ రైస్,
మామిడికాయ పులిహోర.
మామిడికాయ పులిహోర.
తర్వాత ఏముందండి, గ్రైండర్ గురించి అయితే మీకు విషయం చెప్తాను. ఈ గ్రైండర్ నేను బజాజ్లో తీసుకున్నాను. కొత్త మోడల్ వచ్చింది, ఆటోమేటిక్ తీసుకోమన్నారు. చూడ్డానికి అందంగా ఉంది కదా అని తీసుకున్నాను. నాకు ఈ గ్రైండర్తో అయితే చాలా తిప్పలే వచ్చినాయండి. ఎందుకంటే మూత తీస్తే బంద్ అవుతుంది, మూత పెడితే ఆన్ అవుతుంది, పిండి తీసుకోవాలన్నా ఇబ్బంది అవుతుంది, వేయాలన్నా ఇబ్బంది అవుతుంది. తిరుగుతూ ఉంటే వేస్తే బాగా అనిపిస్తుంది కదా. ఏంటో ఈ ఆటోమేటిక్ సిస్టమ్ నాకైతే నచ్చలేదండి. మీరు కూడా తీసుకోకండి, ఎందుకంటే తీసుకున్నా కానీ చాలా తిప్పలు అయితే పడుతున్నాను నేను. ఎందుకంటే ఆ మధ్యలో ఏదైనా పెడితేనే దాన్ని తీసుకోవడం అవుతుంది. ఎందుకు బాగుంది కదా అనుకున్నాను, కానీ చిన్న చూడడానికి ముద్దుగా ఉంది కదా అని తీసుకుంటే పాత మోడల్ గ్రైండరే బెస్ట్ అండి. నేను అడిగితేనే నా గ్రైండర్తో పడుతున్నాను నేనైతే. పిండి తీసుకోవడానికి ఉండదు, వేయడానికి ఉండదు. ఆ మధ్యలో ఏదైనా పుల్ల లాంటిది పెడితేనే తిరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.